రిప్ కూడా యాడ్ చేశారు.
ఏదో తేడాగా ఉంది.
ఏంటి భయపడుతున్నావు? చాలా ఘాటుగా వస్తుంది స్మెల్. హలో ఎవ్రీవన్, ఈరోజు మేము వర్షంలో డాన్స్ చేయబోతున్నాం అనమాట.
పిచ్చండి ఇది.
వర్షం పడుతుంది ఫుల్గా, పొద్దు నుంచి వర్షం పడుతుంది. సరే ఇంకా నైట్ నుంచి అంట ఏం చేయాలని ఆలోచిస్తుంటే వర్షంలో డ్యాన్స్ చేయాలని చెప్పేసి ఐడియా వచ్చిందనమాట. ఇదే బెస్ట్ టైం. మళ్ళీ ఒకసారి పడుతుంది, ఒకసారి వర్షం పడట్లేదు.
ఎందుకంటే జ్వరాలు రానికి, జ్వరాలు రానికి.
ఏమో తెలియదు, జ్వరాలు వస్తాయేమో కానీ మేమైతే మేడపైన మేము ఎలా అరేంజ్ చేసామో మీకు కూడా మీకు చూపిస్తాను రండి. నేనైతే స్టాండ్ పట్టుకొని వెళ్తున్నాను, ఇంకా బకెట్లో వాటర్ పట్టుకుని వెళ్తున్నాడు అనమాట.
నేనైతే బకెట్ పట్టుకొని వెళ్తున్నాను.
హాట్ వాటర్ తీసుకుని వెళ్తున్నాడు, ఎందుకంటే ఇంత చల్లని మళ్ళీ అసలు చల్లనీళ్ళు ఒంటిపైన వేసుకోవాలంటే చాలా చిరాకు వస్తుంది కాబట్టి. నేను మీకు ఎలా అంబ్రెలా అది ఎలా సెట్ చేస్తామో, ఎక్కడ వీడియోస్ చేస్తామో అలాగే మీకు చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి, మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. సో మేమైతే ఇలా అరేంజ్ చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇలా థ్రెడ్కి కట్టేసాము అంబ్రెలాని.
అంబరిల్లా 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 ఏ మస్తుంది వ్యూ, వ్యూ మస్తుంది.
అంబ్రెలానో గొడుగునో ఏదో ఒకటి. ఏంటి? So let's get started. So అంత అవసరం లేదు, కొంచెం దగ్గరికి పెట్టు ఆగు, ఆ రాడ్స్ మధ్యలో ఇలా పెడదామని చెప్పేసి ఐడియా చేసామన్నమాట.
Intelligent fellow.
ఇదిగోండి, స్టాండ్ తడవద్దు, ఫోన్ తడవద్దు, ఇంకా వీడియో మంచిగా రావాలంటే ఇదే బెస్ట్ అని చెప్పేసి ఇలానే కట్టేసామన్నమాట. రోజు మేము jolo chip ప్రాంక్ చేయబోతున్నాం అనమాట.
యాక్టింగ్ తెగుతుంది. లోగో
వీడియో ఇది ఈ షూట్ అయిపోయినాక, పెద్ద షూటింగ్, మూవీ షూటింగ్ ఏం కాదు, వెళ్ళిపోతున్నాడు ఏంది మాట్లాడుతుంటే.
నాగార్జున.
ఎందుకు అలాగా
వర్షం పడుతుంది.
ఆగచ్చు కదా మరి, ఇలానా? అరే పిచ్చిదాల్లా ఉండొచ్చు నేనైతే. మేము ఫుల్ తడిచిపోయామన్నమాట. నాకైతే ఫుల్ వణుకొచ్చేస్తుంది, ఇప్పుడే అయిపోయింది,
నాకైతే ఇంకా తడవాలని.
ఫుల్ వణుకొచ్చేస్తుంది, నోట్లోంచి మాట కూడా రావట్లేదు, ఫుల్ వణుకొస్తుంది. Hello everyone,
Welcome
hello everyone, welcome to Divya Bablu vlogs.
Divya Bablu log
ఈ రోజు ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ challenge చేయబోతున్నాం అనమాట. ఈ రోజు ఏంటి? Jolo chips challenge.
Jolo chips.
Jolo chip challenge చేయబోతున్నాం. ఇప్పటికీ చాలా మంది చేశారు కదా jolo chip challenge చేసి, ఎలా ఉంటుంది టేస్ట్, ఎంత స్పైసీ ఉంటుంది అనేది నాకు కూడా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి మేము ఇద్దరం jolo chip challenge చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. సో ఇది నేను అమెజాన్లో తీసుకున్నాము. 280 రూపీస్ పడింది కదా, 280 రూపీస్ పడింది సింగిల్ చిప్, 280 రూపీస్ పడింది jolo chip. సో ఎలా ఉంటుందో చూసేద్దాము. ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు వీడియో కోసం అని చెప్పేసి. ఓకేనా? ఇంట్రెస్టింగా, ఎగ్జైటింగ్గా ఉందా?
అదేందో చూద్దాం.
ఏం లేదు, స్వీట్గా ఉంటుంది అంతే.
స్వీట్గానా?
ఏదో తేడాగా ఉందేంటి?
స్వీట్గానా?
స్వీట్ గా ఉంటది, మంచిగా ఉంటది అంతే. స్వీటెస్ట్ చిప్ అంటే ఇదేనంట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
స్వీట్గా ఉంటుందని ఈ బొమ్మలేంది ఇది? లాస్ట్ చిప్ ఛాలెంజా అంటే?
last chip challenge అంటే ఒక్కటే చిప్పు కదా, అందుకే last chip challenge అని పెట్టారు. ఫస్ట్ చిప్ అయినా లాస్ట్ చిప్ అయినా ఒకటే కదా, అందుకని అలా పెట్టారు అనమాట.
అచ్చా,
That I think వాటో what.
ఇక్కడ కనిపిస్తుందా? రివర్స్ లా కనిపిస్తుందండి. The road to hell will be easy after this. సరే, నీకు ఇంకా చెప్పలేదు కదా, ఇది స్వీట్ కాదు, చాలా అంటే చాలా స్పైసీగా ఉండే jolo chip ఇది. స్పైసీగా ఉండే jolo chip ఇది, నీకు చెప్పలేదు కదా. సో పబ్లిక్ నిజంగా ఐడియా లేదు, jolo chip అంటేనే ఐడియా లేదు. నేను ఇప్పుడే చెప్తున్నాను అనమాట. చాలా స్వీట్ గా ఉంటుందని చెప్పేసి ఆర్డర్ పెట్టించాను.
స్వీట్గా ఉంటుందని 287 రూపీస్ బుక్ పెట్టి బుక్ చేసి తెప్పించింది. ఇప్పుడు చూసినాక ఇప్పుడు చిల్లీ చిప్స్ అంటుంది, ఏదో అంటుంది, స్పైసీ అంటుంది, jolo chips అంట.
jolo chip నిజంగా బబ్లుకి అయితే నిజంగా ఐడియా లేదు ఇదేంటో. ఇప్పుడే నేను చెప్తాను. నేను jolo chip ఇప్పటికి చాలా మంది ట్రై చేశారు.
ఫస్ట్ టైం చూస్తున్నా దాన్ని.
నువ్వు ఎక్కడ ఏ వీడియోస్లోనే చూడలేదా?
ఫోన్ తీసుకో చూద్దాం అసలు.
సరే తర్వాత చూద్దాం. కానీ ఇదేంటో చాలా అంటే చాలా స్పైసీగా ఉంటది. సో అందుకని ఇవన్నీ నీకు తెప్పించాను అనమాట. నార్మల్గా తింటా అని చెప్పేసి ఇవన్నీ తీసుకురమ్మని చెప్పాను.
ఇంట్లో కారం కన్నా ఎక్కువ ఉంటుంది.
చాలా అంటే చాలా కారంగా ఉంటది. సో ఇది తిన్నాక ఇద్దరిలో ఎంతసేపు వాటర్ తాగకుండా, ఏం అసలు స్వీట్స్ అనేది ఏం ముట్టకుండా ఎంతసేపు ఓర్చుకోగలరో వాళ్ళే విన్ అయినట్టు అనమాట. సో స్టార్ట్ చేసేద్దామా మనం ఇంకా?
నీదే late.
So let's start the video. But ఇంకోటి ఏంటంటే ఈ ప్యాకింగ్ చూసి ఎవరు ఓపెన్ చేసి తినడానికి ముందుకు రారేమో నాకు తెలిసి. చూడండి ఎలా పెట్టారో ప్యాకింగ్ మాత్రం. What to expect అంట. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏవో రాసి పెట్టారు, నేను చదువుతున్నాను. శానిటీ రిప్, లాస్ట్ లో రిప్ కూడా యాడ్ చేశారు. స్టార్ట్ చేసేద్దామా?
ఇదో తేడాగా ఉంది,
ఏంటి భయపడుతున్నావు? కొంచెం దూరంగా పెట్టుకో, కళ్ళలో పడితే.
ఈ స్మెల్లే భయంకరంగా ఉంది. కళ్ళకు పెట్టుకు. నాకైతే దీన్ని చూస్తే స్మెల్లే భయంకరంగా ఉంది.
అమ్మో స్మెల్ అయితే ఎలా వస్తుంది? ఏ నిజంగా చాలా ఘోరంగా వస్తుంది స్మెల్.
చూడండి, దీని స్మెల్ చూస్తేనే సగం, దీని స్మెల్కే ముఖం మొత్తం మండుతుంది. అయితే పెట్టేస్తున్నా చూడు.
దీని మీద మసాలా ఎంత ఉందో అసలు కనిపిస్తుందా లేదా నాకు అర్థమవట్లేదు, కానీ చాలా మసాలా ఉంది. చాలా ఘాటుగా వస్తుంది స్మెల్. అమ్మో అమ్మో,
దాని ఘాటుకే జస్ట్ ఇట్లా ఓపెన్ చేసినప్పుడే ముఖం మొత్తం మండేసి చెమటలు కారుతుంది.
నిజంగా జస్ట్ ఆ స్మెల్ కే జస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేయగానే గుప్పమని కొట్టింది అసలు స్మెల్. ఘాటు
ఘాటు
చాలా ఘోరంగా ఉంది నిజంగా ఘాటు. ఎలా ఉంటుందో నాకు భయం వేస్తుంది.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నాకైతే ఇప్పుడు చెమటలు వస్తుంది దాని.
నేను అందుకే చాక్లెట్స్ అవన్నీ రెడీగా తెచ్చి పెట్టుకున్నాను అనమాట.
ఇగో అది పట్టుకున్న.
ఇదో కనిపిస్తున్నాయి కదా చాక్లెట్స్, యోగట్, డ్రింక్స్ అవన్నీ తెచ్చి పెట్టుకున్నాను నేను పక్కన, ఎందుకన్నా మంచిదని చెప్పేసి.
మండుతున్నట్టుంది.
కళ్ళ పడుతుంది.
నేను కూడా ట్రై చేస్తున్నా. ఫస్ట్ చిన్నది పెట్టుకుంటాను. ఘాటుకుందా? చాలా ఘాటుకుందా?
తినే,
చాలా ఘాటుకుందా? లేదా?
అది మెల్లగా స్టార్ట్ అవుతుందంట.
చెప్పు, నిజంగా మానేస్తా నేను, తినడం మానేస్తా, చెప్పవా ప్లీజ్? ఏంటి ఎక్స్ప్రెషన్ లేదు, ఏం చెమటలు పట్టేస్తున్నాయి.
తిన్ను తిను,
ఆగు, నేను తినని.
నువ్వు తినేది నువ్వు తిని, నేను తినేది నేను.
ఏదో తేడాగా ఉందేంటి?
సో మాకైతే మరీ అంత కారంగా ఏం అనిపించలేదు. సో ఇదే మా లాస్ట్ బైట్ అనమాట. పర్లేదు, ఇప్పటి వరకు అయితే పర్లేదు, బాగానే అనిపించింది. అంటే మరీ అంత ఓవర్ స్పైసీగా లేదు, మరీ అంత తక్కువ లేదని చెప్తున్నాను నేనైతే. నాకైతే అలా అనిపించింది అనమాట.
నాకంత పెద్ద ఏం అనిపించలేదు, జస్ట్ మన ఇంట్లో తిన్న కారం లాగానే అనిపిస్తుంది.
ఇప్పుడు మనం పచ్చిమిర్చి తింటే ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది అనమాట, అంతే ఏం లేదు.
ఇంకా చిన్నదే ఉంది, అది కూడా మిగిలిపోయింది, అదే ఉంది, అది కూడా ఫినిష్ చేస్తున్నాం.
తినేసాను. అంటే పెద్ద కారంగా ఏం లేదండి. చిన్నపిల్లలు మాత్రం ట్రై చేయొద్దనే చెప్తాను, ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే అంత స్పైసీగా తినలేరు వాళ్ళు. చిన్నపిల్లలు తప్పించి మామూలుగా ఎవరైనా సరే ట్రై చేయొచ్చు, ఈజీగా ట్రై చేయొచ్చు అనే చెప్తాను. అందరూ చాలా మంది రియాక్ట్ అవుతున్నారు కదా, ఇంత కారంగా ఉంది అంత కారంగా ఉందా అని చెప్పేసి. సో మా దాన్ని చూసి ఏదో పెద్ద మేము ఇన్స్పైర్ అయిపోయి మేము తినగలం అని చెప్పేసి మేము ట్రై చేసాము. బట్ నిజంగానే తినగలిగాం అనమాట. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకుండా తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. నీకు ఎలా అనిపించింది చెప్పు? స్పైసీ అనిపించిందా లేకపోతే?
స్పైసీ అంటే నార్మలే అండి, మొత్తం నార్మల్గా ఉంది, అంత కారంగా అయితే ఏమనిపించలేదు. ఇది ఇంట్లో తినే మిర్చి కన్నా కొంచెం ఒక 5% ఎక్కువ అంతే, అంతకన్నా ఇంకెక్కువ ఏం లేదు.
కొంచెం అంతే. ఇంట్లో మనం పచ్చిమిర్చి తింటుంటే ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుంది, ఏం లేదు అసలు నిజంగా.
చాలామంది తింటే అమ్మో అమ్మో అలా ఇలా అంటున్నారు కాబట్టి అది చూస్తే మేము కూడా స్టార్టింగ్ ఓపెన్ చేసినామనే ముఖం మీద ఇట్లా ఘాటు కొట్టేసి ఫుల్ ఇక్కడ మండిపోయింది. ఇంకా దాని తర్వాత తింటుంటే అంత ఏమంత కారం అయితే లేదు.
అవును, స్పైసీ తక్కువ తినే వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించి తినండి అంతే, ఇంకేం లేదు.
చిన్నపిల్లలు మెయిన్ చిన్నపిల్లలు మాత్రం తినొద్దు. మొత్తానికైతే జోలో చిప్ రియాలిటీ ఇది.
జోలో చిప్ రియాలిటీ ఇదే, ఓకేనా? మీలో ఎవరైనా జోలో చిప్ తినకుండా తప్పకుండా జోలో చిప్ తినేయండి.
జోలో చిప్సే, జోలో చిప్స్ రియాలిటీ ఇది.
No reaction.
No reaction.
ఇన్ని చూసినాక అసలు నాకు అసలు తినాలా వద్దా అని చెప్పేసి నాకు డౌట్ వచ్చింది అనమాట.
నాకు ఫస్ట్ భయమే అయింది.
ఇంత రాశారు కదా వీటి మీద, అసలు తినాలా వద్దా అని చెప్పేసి నాకు డౌట్ వచ్చింది. బట్ ఓపెన్ చేసి ఫస్ట్ బైట్ తినగానే కొంచెం ఎందుకో తల దిమ్మ అనిపించింది కొంచెం. అంటే ఫస్ట్ టైం భయం భయంతో తిన్నాను కదా, అందుకని చెప్పేసి కొంచెం తల దిమ్మ అనిపించింది అనమాట, ఇలా తిరిగినట్టు. బట్ సెకండ్ బైట్ పెట్టుకోగానే కొంచెం నార్మల్ అయిపోయింది అనమాట. అక్కడ వాయిస్ ఓవర్ కొంచెం డిస్టర్బెన్స్ అయింది, నేను అందుకే మళ్ళీ డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను నేను. సో మీలో ఎవరైనా సరే jolo chip challenge ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేసేయండి. మరి మీకు ఎలా అనిపించిందో, మీకు ఎంత స్పైసీగా అనిపించిందో లేదంటే తక్కువ స్పైసీ అనిపించిందో అంటే మాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పేయండి.
మాకు కామెంట్ చేయండి.
సో మాకైతే యావరేజ్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే సాల్ట్ లేదు అందులో, చప్ప చప్పగా ఉంది.
ఇంట్లో ఉన్నది వేసుకోపో.
పైన వేసుకుని ఉంటే బాగుండేదేమో, కానీ ఏంటంటే చప్ప చప్పగా ఉంది కొంచెం, అంటే సాల్ట్ ఏం అనిపించలేదు మాకు.
అది ఓన్లీ స్పైసీ, అందులో సాల్ట్ వేస్తే టేస్ట్ రాదు కదా, స్పైసీ రాదు కదా.
సో మీలో ఎవరైనా ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి.
ఇది
ఇది కూడా ఇది మా challenge అనుకోండి, మాకైతే ఏం అనిపించలేదు.
challenge అనుకోండి, ఛాలెంజే అది. ఛాలెంజెస్ వీడియోస్ మీకు కావాలంటే మాకు కామెంట్ చేయండి.
ఛాలెంజెస్ కానీ ప్రాంక్స్ కానీ ఏమన్నా సరే మేము చేయాలని అనిపిస్తే మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేమైతే తప్పకుండా చేస్తాము. ఎలాంటి challenge అయినా కానీ ఎలాంటి ప్రాంక్ వీడియో అయినా సరే నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. నేను కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి చాలు, నేను తప్పకుండా చదువుతాను, వాళ్ళకి రిప్లై ఇస్తాను. అండ్ తప్పకుండా నేనైతే challenge లేదంటే ప్రాంక్ తప్పకుండా నేను చేస్తాను. సో ఇదే అన్నమాట మన jolo chip vlog. మీలో ఎంతమందికి jolo chip వ్లాగ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, నాకు ఎలా ఉందో నాకు చెప్పండి. అయిపోయిందా?
బాయ్ చెప్దాం.
బాయ్ చెప్పిద్దాం. ఇంకా ఇప్పటికే ఎక్కువగా మాట్లాడేసాం అనిపిస్తుంది. అండ్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Like, share and subscribe.
ఇంకా నేను చెప్పలేదు.
నేను చెప్పా కదా. Okay, share and subscribe to Divya Bablu vlogs.
So please do like, share and subscribe to Divya Bablu Vlogs. Bye guys, bye bye.
Bye.